Hi friends, welcome to our channel. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి పూర్ణం బూరెలు. పూర్ణం బూరెలు మీరు ఎన్నోసార్లు చేసుకుని ఉంటారండి, కానీ ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. లోపల స్టఫింగ్ అనేది బయటికి రాకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. చేసుకోవడం కూడా చాలా సులువు. ప్రతిదీ కూడా పక్క కొలతలతో చూపించానండి. ఫస్ట్ టైం చేసేవారికి కూడా పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఈ పూర్ణం బూరెల్ని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో టీ గ్లాస్తో ఒకటిన్నర గ్లాస్ వరకు మినపగుండ్లను వేసుకోవాలి. తర్వాత ఇంకొక బౌల్ తీసుకొని అందులో మనం ఏ గ్లాస్లోనైతే మినపగుండ్లు తీసుకున్నామో అదే గ్లాస్తో మూడున్నర గ్లాసుల వరకు బియ్యం వేసుకోవాలి. మినపగుండ్లు బియ్యాన్ని తీసుకున్న తర్వాత రెండిట్లో కూడా నీళ్లు పోసి పప్పుని అలాగే బియ్యాన్ని మెదుపుకుంటూ రెండు మూడు సార్లు బాగా కడగాలి. ఇలా కడిగి పెట్టుకున్న తర్వాత పప్పు మునిగాన్ని నీళ్లు పోసి అలాగే బియ్యం మునిగాన్ని నీళ్లు పోసి ఇప్పుడు ఈ బౌల్స్ పైన మూత పెట్టి వీటిని పక్కన పెట్టేద్దాం. ఒక నాలుగైదు గంటల సేపు అయినా వీటిని నానబెట్టుకోవాలి. ఇవి నానబెట్టుకున్న ఒక గంట ముందు వేరొక గిన్నెను తీసుకొని అందులో ఒకటిన్నర గ్లాస్ వరకు శనగపప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పులో నీళ్లు పోసి రెండు మూడు సార్లు బాగా కడిగిన తర్వాత దీనిపైన కూడా ప్లేట్ పెట్టి దీన్ని గంట సేపు నానబెట్టుకోవాలి. ఒకవేళ మీకు టైం లేకుంటే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఒక గంట తర్వాత ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని నానబెట్టుకున్న పప్పుని నీళ్లు లేకుండా వేసుకోవాలి. అలాగే ఈ పప్పులోకి నీళ్ళని ఎంత కొలతతో తీసుకోవాలనేది చూపించబోతున్నాను. మనం తీసుకున్న ఒకటిన్నర గ్లాస్ పప్పుకి మూడు గ్లాసులన్నీ నీళ్లు పోయాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేయాలి. హాఫ్ స్పూన్ వరకు నూనె పోసి స్పూన్తో ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత కుక్కర్పై మూత పెట్టుకొని మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పప్పు మరీ మెత్తగా అవ్వద్దు, అలాగని బాగా పలుకుగా కూడా ఉండకూడదు. మూడు విజిల్లు వచ్చిన తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత కుక్కర్పై మూతను మెల్లగా తీసుకొని చూడండి ఫ్రెండ్స్, మనకి ఇలా పట్టుకొని చూస్తే కొంచెం పలుకుగా అనిపించాలి, చాలా సాఫ్ట్గా ఉడికిపోవాలి. ఆ విధంగా వచ్చేలాగా ఉడికించుకోవాలి. ఈ పప్పునంతా కూడా నీళ్ళు లేకుండా ఒక జల్లి గరిటెలోకి వేసుకొని వడగట్టుకోవాలి. వేరొక ప్యాన్ తీసుకొని అందులో ఏ గ్లాస్తోనైతే పప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల వరకు బెల్లం తురుము వేసుకోవాలి. బెల్లం తురుమునంతా కూడా ప్యాన్లోకి తీసుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాస్ అని నీళ్లు పోయాలి. నేను ఒక గ్లాస్ తీసుకున్నాను కానీ ఒక హాఫ్ గ్లాసే పోసానండి. నీళ్లు పోసిన తర్వాత స్పూన్తో ఒకసారి బాగా కలుపుకొని దీన్ని స్టవ్ పైన పెట్టి బెల్లం మొత్తం కరిగిపోయి మరిగేంత వరకు ఉడికించుకోవాలి. పప్పుని నీళ్లు లేకుండా వడగట్టుకున్నామండి. ఈ పప్పునంతా కూడా ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తగా ఉండకూడదు, కొంచెం అక్కడక్కడ పలుకులుగా తగిలితేనే పూర్ణం అనేది చాలా రుచిగా ఉంటుంది. ఈ ఒక పొంగు వచ్చిందండి. ఇలా బెల్లం మొత్తం కరిగిపోయి పొంగు వచ్చిన తర్వాత ఈ బెల్లం నీళ్ళని వడగట్టుకోవాలి. అందులో నలకలు ఏమన్నా ఉన్నా కూడా పోతాయి కాబట్టి ఈ బెల్లం నీళ్ళని వడగట్టుకోవాలి. వడగట్టుకున్న ఈ బెల్లం నీళ్ళని అదే ప్యాన్లోకి తీసుకోవాలి. తీసుకొని ఇలా కొంచెం మరిగిన తర్వాత ఇందులో ముందుగా మిక్సీ పట్టిన శనగపప్పు మిశ్రమాన్ని అంతా కూడా వేసుకోవాలి. ఈ శనగపప్పు మిశ్రమాన్ని అంతా కూడా బెల్లం నీళ్ళల్లో వేసిన తర్వాత ఉండలేవి లేకుండా స్పూన్తో చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఈ విధంగా ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇదంతా కూడా ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ ప్యాన్కి సపరేట్ అవ్వాలి. బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలండి. పూర్ణంని కొంచెం గట్టిగానే ఉడికించుకోవాలి. ఈ విధంగా బాగా దగ్గర పడిపోయి మనకి ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు బాగా ఉడికించుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేయాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా మినపగుండ్లు బియ్యాన్ని నానబెట్టుకున్నాం కదా, నానబెట్టిన మినపగుండ్లని నీళ్ళు లేకుండా మిక్సీలోకి తీసుకున్న తర్వాత ఒక స్పూన్ లేదా రెండు స్పూన్ల నీళ్లు పోసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చాలా మెత్తగా మిక్సీ పట్టుకోండి. అప్పుడే మనకి పూర్ణం బూరెలు అనేది చాలా సాఫ్ట్గా క్రంచీగా చాలా బాగా వస్తాయి. మినపప్పునంతా కూడా మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత అదే మిక్సీ జార్లో నానబెట్టిన బియ్యాన్ని వేసుకొని కొన్ని నీళ్ళని పోసి చాలా మెత్తగా క్రీమీ టెక్చర్ వచ్చేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. బియ్యం పిండి మిక్సీ పట్టిన తర్వాత ఈ విధంగా ఉంటే సరిపోతుంది. బాగా తిక్కుగా ఉండకూడదు, బాగా లూజ్గా ఉండకూడదు. ఈ విధంగా చూడండి, పాల క్రీమ్ లాగా ఎంత బాగుందో. మినప్పిండిలో వేసుకొని అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలండి. అలాగైతేనే మనకి పూర్ణం బూరెలు అనేది బాగా కుదురుతాయి. పిండి ఎంత బాగా కలుపుకుంటే అంత ఫ్లఫీగా వస్తాయండి. పిండి ఇంత తిక్కుగా ఉండాలి. ఈ విధంగా వచ్చేలాగా బాగా కలిపి పెట్టుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు షుగర్ వేసుకోవాలి. అలాగే చిటికెడంత ఉప్పు కూడా వేసుకోండి. తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు ఈనో పౌడర్ వేసుకోవాలి. మీ దగ్గర ఈనో ప్యాకెట్ లేకపోతే వంట సోడా కూడా వేసుకోవచ్చండి. మనం వంటలలో వేసుకునే, బజ్జీలలో వేసుకునే వంట సోడాని కూడా వేసుకోవచ్చు. ఈనోని పావు టీ స్పూన్ వరకు వేసిన తర్వాత ఈనో పైన కొన్ని నీళ్లు పోయండి. అలాగైతే పిండితో బాగా కలుస్తుంది. ఇలా నీళ్ళు పోసిన తర్వాత అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనం ఎంత బాగా కలుపుకుంటే మనకి పిండి అంత ఫ్లఫీగా రెడీ అయిపోతుంది. చూడండి, పిండి అనేది ఈ విధంగా ఇంత స్మూత్గా ఉండాలి.
దీన్ని మూత పెట్టి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మనం పూర్ణం బాల్స్ని రెడీ చేసుకోవాలి. ముందుగా ఉడికించుకున్న ఈ శనగపప్పు మిశ్రమాన్ని అంతా కూడా కొంచెం కొంచెం చేతిలోకి తీసుకోవాలి. ఈ విధంగా రౌండ్గా బాల్ లాగా రెడీ చేసుకోవాలి. ఫస్ట్ చేతులకి నూనెను కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకోండి. తర్వాత పూర్ణం బాల్స్ రెడీ చేసుకోవాలి. అలాగైతే మనకి స్టఫింగ్ అనేది చేతులకు అతుక్కోకుండా చాలా బాగా వస్తుంది. చూసారు కదా, శనగపప్పు మిశ్రమాన్ని అంతా కూడా రౌండ్గా బాల్ లాగా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని స్పూన్తో ఒకసారి బాగా కలుపుకోవాలి. పూర్ణం బాల్ని మనం పిండిలో వేసిన తర్వాత స్పూన్తో దానిపైన కొంచెం పిండి వేసి అడుగు భాగం వరకు అంటేలాగా పూర్ణం బాల్కి పిండి అంటేలాగా మనం చుట్టూ తిప్పుకుంటూ అంటించుకున్న తర్వాత కాగుతున్న నూనెలో వేసుకోవాలి. మీకు ఒకవేళ స్పూన్తో వేసుకోవడం ఇబ్బందిగా అనిపించినట్లయితే చేయితోటే ఈజీగా వేసుకోవచ్చండి. స్పూన్తో వేస్తే ఒక్కొక్కసారి పూర్ణం స్టఫింగ్ బయటకు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి వేసుకునేటప్పుడు జాగ్రత్తగా వేసుకోవాలి. అన్ని సైడ్లు పిండి అంటిందో లేదో చెక్ చేసుకున్న తర్వాతనే వేసుకోవాలి. అంటకపోతే మళ్ళీ ఒకసారి పిండిలో డిప్ చేసి వేసుకోవాలి. బాండిలో ఎన్ని వీలైతే అన్నిటిని వేసుకోండి. ఒకదానికొకటి అతుక్కునేలాగా కాకుండా విడివిడిగా వేసుకోవాలి. అలాగైతే మనకి పూర్ణం బూరెలు అనేది ఒకదానికొకటి అతుక్కోకుండా వస్తాయి. వేసిన వెంటనే కలపకూడదు. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత చుట్టూ తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకి ఇలా తిప్పుకుంటూ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ పూర్ణం బూరెల్ని ప్లేట్లోకి తీసుకోవాలి. రౌండ్గా ఎంత బాగా వచ్చాయో చూసారు కదా ఫ్రెండ్స్. చేసుకోవడం చాలా సులువు అండి. పూర్ణం బూరెలు ఎక్కువగా వరలక్ష్మి వ్రతానికి చేసుకుంటూ ఉంటారు. అమ్మవారికి ఈ పూర్ణం బూరెలు అంటే ఎంతో ప్రీతికరం. కాబట్టి పొద్దున్న లేవగానే పప్పులు నానబెట్టుకొని మిగతా ప్రసాదాలు చేసే లోపల పప్పులన్నీ బాగా నానిపోతాయండి. తర్వాత ఈ పూర్ణం బూరెలు రెడీ చేసుకోవచ్చు. మీరు ఈ పూర్ణం బూరెల్ని తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.